నేను మొన్న జాంబియా వెళ్ళిన తర్వాత అక్కడ మీటింగ్స్ అయిపోయిన తర్వాత లయన్ వాక్ అని ఒక ప్రాంతానికి వెళ్ళాను నేను. మా బ్లెస్సీ గారికి చెప్పలేదులేండి, వెళ్ళే ముందు చెప్పలేదు, వెళ్ళిన తర్వాత చెప్పాను. ఎందుకంటే ఆమె వెళ్ళలేము నన్ను అలాంటి ప్లేసులు. లయన్ వాక్ అంటే అర్థం ఏంటంటే సింహాలతో నడవడం. అవి బోన్లో ఉన్నాయి సింహాలు కాదు, నిజంగా ఉన్న సింహాలే. రెండు సింహాలు, వాటితో నడవాలి మనం. రెండు తోకలు పట్టుకుని నడిచాను కాసేపు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు ధైర్యం. ఆ రెండు తోకలు పట్టుకుని రెండు సింహాలు. నేను అయిపోయిన తర్వాత అడిగాను, ఏమండి సింహాలు యూజువల్గా మన మీద దాడి చేస్తాయి కదా, వాటికి ఆ లక్షణం ఉంటుంది కదా, మరి ఎందుకండి మా మీద తిరగబడలేదని. మీరేం కంగారు పడకండి వెస్లీ గారు, వాటికి కడుపు నిండా ఏం పెట్టేశాం, ఆహారం పెట్టేశాం కాబట్టి ఇప్పుడు ఆ ధ్యాస ఉండదు వాటికి, అందులో మీరేం కంగారు పడకండి. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది నాకు. ఆ సింహాలతో నడిస్తే ఎలా ఉందంటే ఆ వాక్.